హైకోర్టు చేత చీవాట్లు తిని మళ్ళీ ఆ రంగులు చెరిపేసుకుంటూ నిత్యం అవినీతి, అరాచకం, రౌడీయిజం, భూ కబ్జాలు, హత్యలు, సరిపోని వాళ్ళని కూలగొట్టడం, పరిశ్రమలను పారిపోయేలాగా చేయడం, విద్యా సంస్థలన్నీ పక్క రాష్ట్రాలకు పారిపోయేలాగా చేయడం, ఇక్కడ పారిపోలేక ఉంటున్న విద్యా సంస్థలను ఎలిమెంటరీ స్కూల్ స్థాయి నుంచి కూడా పూర్తి రాజకీయ ప్రమేయంతో కూడుకొని వారిని లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం, పూర్తిగా రాష్ట్రం అవినీతి అరాచకాలతో నిత్యకృతమైపోతే నరేంద్ర మోదీ గారి దృష్టికి వెళ్ళి భారతదేశంలో ఒక భాగమే కదా ఆంధ్రప్రదేశ్ కూడా పూర్తి అంపశయ్య మీద ఉంది, అసలు ఊపిరాడని స్థితికి ఉంది, జీతాలు కేంద్రం అప్పిస్తే తప్ప జీతాలు ఇవ్వలేని స్థితిలో ఉంది, చదువుకున్న యువత అంతా కూడా ఉద్యోగాలు లేక విలవిల్లాడుతున్నారు, ఉద్యోగాలు చేసే ఉద్యోగులకు జీతాలు ఎప్పుడు వస్తే అప్పుడు అదృష్టంగా భావిస్తా ఉన్నారు, రైతులకు సాగునీరు లేదు, గ్రామాల్లో పారిశుద్ధ్యం పడికేసింది, కనీస సౌకర్యాలైన తాగునీరు, రోడ్లు, డ్రైన్స్, కనీస అవసరాలైన పొలాలకు వెళ్ళే పొలాల దారులు కానీ ఎక్కడ కూడా ఎక్కడికక్కడ 5 సంవత్సరాల నుంచి స్తంభించిపోయింది రాష్ట్రం. ఏదో తూతు మంత్రంగా కేంద్రం ఇస్తున్న నిధులను పక్కదారి పట్టించి అనేక రకాల అవినీతిమయంతో కూడిన పథకాలు పెట్టి కొత్త పథకాలు, ఆ పథకాలకు రత్నాలని, మణులని, మాణిక్యాలని దానికి రకరకాల పేర్లు పెట్టి మన ఇంట్లోనే బంగారం తాకట్టు పెట్టుకునే పరిస్థితికి రాష్ట్రం వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోదీ గారు దేశం ఇంత ముందుకెళ్తా ఉంది, ఆంధ్రప్రదేశ్ చూస్తే ప్రతి నెల అప్పుకు రావాలి, అప్పు ఇస్తేనే రాష్ట్రం బతికే పరిస్థితిలో ఉంది. అసలు ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? ఆంధ్రప్రదేశ్ అంటే ఒకప్పుడు భారతదేశానికి అన్నపూర్ణ లాంటి రాష్ట్రం, దేశానికి అన్నం పెట్టిన రాష్ట్రం. అలాంటి రాష్ట్రం ఈ దుస్థితికి ఎందుకు వచ్చింది? నేను ఉన్న బలంగా రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి వైపు తీసుకెళ్ళాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీలో ఒక నిర్ణయం తీసుకొని భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్న నాయకులు, కార్యకర్త స్థాయికి కూడా ఆదేశాలు ఇచ్చి ప్రజలను పోరుబాట పట్టించండి, ఈ అవినీతి ప్రభుత్వాన్ని గురించి తెలియజేయండి, తెలియజేసి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే అభివృద్ధి అనేది పక్క రాష్ట్రాలతో పోల్చుకునే విధంగా పరిగెత్తుతుంది అని చెప్పి తెలియజేయండి, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉంటాయని తెలియజేయండి, ఎక్కడ పుట్టిన పిల్లలకు అక్కడే ఉద్యోగాలు ఉంటాయని తెలియజేయండి, ఉద్యోగాలకు సమయానికి జీతాలు వస్తాయని తెలియజేయండి, రైతుకు గిట్టుబాటు ధర ఉంటుందని తెలియజేయండి అనే ఒక ఉద్దేశంతో ప్రజలందరినీ చైతన్యవంతులు చేసి పోరుబాట పట్టించి అవినీతితో కూరుకుపోయిన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుంచి దించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి పోరుబాట పట్టించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ నంద్యాల వరకు చూస్తే శిల్పా కుటుంబం గత 20 సంవత్సరాల కిందట సేవకు వస్తున్నాం, మేము సేవకులం, సాధు జంతువులం, ఆవు లాంటి వారం, మా డబ్బు ఇక్కడ ఖర్చు పెట్టి సేవ చేసుకోవడానికి వస్తున్నామని చెప్పిన శిల్పా కుటుంబం 20 సంవత్సరాలుగా దాదాపుగా అడ్డు అదుపు లేకుండా వ్యాపారాలు చేసి రాజకీయం మాటున విచ్చలవిడిగా డబ్బు పాపపు సొమ్ము సంపాదించి ఓటర్లను ఎంతైనా పెట్టి కొంటామనే ధన అహంకారంతో ఓటర్ల స్థాయి నుంచి పార్టీ అభ్యర్థులనే కొన్ని స్థితికి వచ్చి ఈరోజు గతంలో ఒక రాష్ట్రంలోని అగ్రస్థాయి నాయకుడైన ఒక నాయకుడిని మానసికంగా కేసులు పెట్టి వేధించి దాదాపుగా అతను మానసికంగా కుంగి కుసించి చనిపోయేలాగా చేసిన చరిత్ర శిల్పామోహన్ రెడ్డి కుటుంబానిది. ఇలాంటి శిల్ప కుటుంబాన్ని ఎవరైతే ఈ ఊరు కాకపోయినా, ఈ జిల్లా కాకపోయినా ఎవరైతే వారిని భుజాల మీదకి ఎత్తుకొని మోసి యజ్ఞంలాగా రాత్రిపగలు కష్టపడి గెలిపించారో అలాంటి స్థానికంగా పుట్టి పెరిగిన నాయకులందరినీ అనేక రకాలుగా వేధిస్తూ వారికి ఏ పదవులు రాకుండా చేసి, సొంత పార్టీ నాయకులనే కాంట్రాక్టులు చేస్తే బిల్లులు రాకుండా చేసి, సొంత పార్టీ కౌన్సిలర్లను ఎదిరించిన వాళ్ళను పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి వేధించి చివరికి భార్యాభర్త గొడవ పడితే కూడా బెయిళ్లు రాని కేసులు పెట్టించి అనేక ఘోరాలకు పాల్పడుతున్నందువలన ఇటు శిల్పామోహన్ రెడ్డి కుటుంబాన్ని నంద్యాల నుంచి పంపించాల్సిన సమయం ఆసన్నమైందని చెబుతూ శిల్పా కుటుంబానికి టైం అయిపోయి ఎక్స్పైర్డ్ అయిపోయినాడు. ఇంకా అయిపోయింది శిల్పా కుటుంబం. గతం మాత్రమే ఉండదు, భవిష్యత్తు అనేది నంద్యాల తాలూకాలో ఉండదు. కాబట్టి ప్రజలందరినీ కూడా చైతన్యవంతులు చేసి ఆ భూమా నాగిరెడ్డి గారు మహానుభావుడు ఎక్కడున్నాడు కానీ ఆయన మంత్రి ఒక 100 రోజులు బతికి ఉంటే ఆ శిల్ప కుటుంబాన్ని పంపించేవాడు ఈ జిల్లా నుంచే. కానీ ఉండింటే బాగుండేది. సరే, అది కొన్ని దైవ నిర్ణయం. వీళ్ళ వేధింపులతోనే చంపారు ఆయనను. ఆయనకేం అంత పెద్ద చనిపోయేంత జబ్బులేం లేవు. కేసులు పెట్టి వేధించి వేధించి జైళ్ళ చుట్టూ తిప్పి చనిపోయేలాగా చేశారు. అటువంటిది శిల్పామోహన్ రెడ్డి టైం అయిపోయింది కాబట్టి మనమంతా కూడా ఆ మాయలకు పడిపోకుండా ఒక్కరోజు ఇచ్చే పాపం సొమ్ము ఆ 2000 3000 ఇస్తే ఒక పూట తింటాం, తాగుతాం, లేకుంటే ఇంట్లో ఏదైనా ఒక వస్తువు తెచ్చుకుంటాం, అడిగి అయిపోయింది. కానీ 5 సంవత్సరాలు వాళ్ళని దరిద్రాన్ని భరించాలి. కాబట్టి ప్రజలందరూ చైతన్యవంతులై ఎక్కడికక్కడ పోరుబాట బట్టి ఓటు రోజు మాత్రం ఎటువంటిదంటే ఓటు అనేది ఒక గొడ్డలి ఇచ్చి కూర్చున్న కొమ్మ నరుక్కుంటావా, అని అడిగితే ఆ 2000కు మనం కూర్చున్న కొమ్మను నడుక్కోవడమే. దయచేసి ఓటు విలువ తెలుసుకొని ఓటు రోజు పని మానుకొని ఎక్కడికైనా సినిమాలకు షికార్లకు వెళ్లకుండా ఓటు ద్వారా ఈ అవినీతి ప్రభుత్వాన్ని దించడం అనేది చాలా సులభమైన పని. కాబట్టి అభివృద్ధి చెందిన రాష్ట్రాన్ని, అభివృద్ధి చెందిన నంద్యాలను, మన ఊరు అభివృద్ధి చెందాలి చూడాలంటే, మన పిల్లలు మన ఊర్లో ఉద్యోగాలు చేయాలంటే, ఉద్యోగస్తులకు టైంకు జీతాలు రావాలంటే, మనకు పండిన పంటకు గిట్టుబాటు ధర కావాలంటే, పనిచేసే కార్మికులకు అందరికీ 365 రోజులు పని ఉండాలంటే, కనీసం ఇక్కడ కూరగాయలు అమ్ముతున్నారు, పర్సు నిండా డబ్బులు తెస్తే కానీ ఇంట్లో చిన్న బుట్ట నిండా కూరగాయలు రావట్లా. ఏది కూడా కొనలేని పరిస్థితి ఉంది. ఉప్పు పప్పు కూడా గతంలో 5 సంవత్సరాల కిందట పోలిస్తే 4-5 రెట్లు పెరిగాయి. మన సంపాదన చూస్తే 5 రెట్లు తగ్గిపోయింది. ఇటువంటి పరిస్థితిలో ఒక్క క్షణం ఆలోచించి ఏదో వాళ్ళు వచ్చారు, నాలుగు మాటలు చెప్పారు, వెళ్ళిపోయారు అనుకోకుండా ఒకసారి మీరు కూడా ఆలోచించండి. మనకు ఉపాధి ఏమైంది, బ్రతుకు తెరువు ఎలా ఉంది, ఊరు ప్రశాంతంగా ఉందా, పిల్లలు చదువుకునే చదువులు ఉన్నాయా, మన పొలాలకు సాగునీరు ఉందా, ఏమైపోయింది రాష్ట్రం, మన ఊరు ఏమైతుందని ఆలోచించి మీ అమూల్యమైన ఓటును ఒక్కసారి కమలం గుర్తుపై ఓటు వేసి భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే నిత్యం సండే ఒక్కరోజు మీ దగ్గరనే ఎమ్మెల్యే కాకుండా వారానికి వారం రోజులు మీ దగ్గరనే ఉంటూ, మీలో ఒకటిగా ఉంటూ, మీకు పాలకుడిగా కాకుండా, మీకు నాయకుడిగా కాకుండా మీకు సేవకుడిగా ఉంటానని తెలియజేసుకుంటూ కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నమస్కారం. భారత్ మాతాకి.